మాట్లాడు రేవంత్ రెడ్డి రేవంత్ రెడ్డి వచ్చిన బంగారం బంగారం ఇస్తాడు లక్ష రూపాయల బంగారం పోయి కెసిఆర్ ఉన్నప్పుడు లక్ష రూపాయలు రేవంత్ రెడ్డి వచ్చినాక పదివేలకు తులం అయింది రాజకీయాలు బాగా మీకు ఇరవై ఐదు వందలు ఇస్తాను ఇస్తాడా ఏది లేదు ఇది ఏడొస్తుంది గాసు గాస్ వస్తుందా ఐదు వందల ఆ బస్సులు ఎవరు పెట్టి అనడు తిన్నదారుగా బస్సులు ఫిరి పెట్టి బాగా అని చెప్తారు మాకు పోతానా ఎందుకు పోతా నేను పైసల బస్సు

కోపం లేదు మరి కోపట్టు అంటారు బస్సులు పిరి పెట్టి మిమ్మల్ని కోటేశ్వరం లేదా దాని ఆయన ఎక్కడికైనా అప్పు పోతే ఆయన దొంగ అంటారు కదా అక్కడోళ్ళు ఎట్లా ఆయన ఎందుకు అంటారు దొంగ అని ఏ లేక్కాం పడి బస్సులు పిరి పెట్టిండు ఆయన దేనికి అర్థం పెట్టిండు దేని గురించి పెట్టిండు బస్సు లకు పెరిగి పెట్టడానికి కోటించిపెరాలి ఏవిడికి గట్ల కోటించిపోరాలి ఇక్కడ ఏదైనా వసో గక్కువ చేయాలి బస్సులు అంటే ఎన్ని రోజుకి ఎన్ని కోట్లు ఎంత నష్టమైంది వెనక నుంచి ముందటి నుంచి పెడతాడు వెనక నుంచి ఇస్తాడు గ్యాస్ కూడా